అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మా చిన్న పాప యూకే నుంచి చేపల తోటి చాలా డిఫరెంట్గా, వెరైటీగా కర్రీ అయితే తయారు చేసి వీడియో పంపిందండి. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు అది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే మన పిల్లలు పిండి వంటలు కానీ, ఇలా మటను, చికెను, ఫిష్ కూరలు కానీ చక్కగా తయారు చేస్తే మనకెంతో సంతోషంగా ఉంటుంది కదండి, ఆనందంగా ఉంటుంది కదా. ఎలా తయారు చేస్తారా అనేది నాకు ఎగ్జైటింగ్గా ఉందండి. నాకు ఎలా తయారు చేసిందోనని చూడాలని ఆతృతగా ఉన్నది. మీరు చూసేయండి. రామయ్య తండ్రి కానీ గాయత్రి కానీ ఇద్దరు కూడా నేతి అరిసెలు తయారు చేయటంలో దిట్టలండి. పాకం చక్కగా పట్టేస్తారనమాట. ఇలా పిల్లలు చేస్తే మనకి ఎంతో అబ్బురపడిపోతాం, ఎంతో ఆనందిస్తాం కదండి. అంతకన్నా సంతోషం ఉంటుంది. మన చేతులతో మనం మన బిడ్డలకు పెట్టుకున్నప్పుడు మళ్ళీ వాళ్ళ చేతులతో వాళ్ళు తయారు చేసి మనం పెట్టుకుంటే ఆ ఆనందం దానికి అవధులే ఉండవు కదండి. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. త్వర త్వరగా వచ్చేసేయండి మరి.
హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు చేపల ఇగురు చేయబోతున్నాను. దానికోసం ఎనిమిది చేప ముక్కల్ని తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని చూడండి, అందు దానికి ఉన్న పొలుసులు మొత్తం తీసేసి శుభ్రంగా కడుక్కున్నాను. పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి కడుక్కొని పెట్టుకున్నాను. ఓకేనా? దానికి కావాల్సిన ఒక పాత్ర తీసుకున్నాను, చేపలకు కావాల్సిన. అందులో ఆయిల్ వేసాను, జీలకర్ర, రెండు ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క వేసాను. చాలా సింపుల్ అండి, త్వరగా అయిపోయింది చేపల పులుసు కంటే కూడా ఇది. ఎప్పుడు చేపల పులుసు, చేపల ఫ్రై కాకుండా ఇట్లాగా ఇగురులాగా చేసుకుంటే కూడా అదొక టేస్ట్ అనమాట. ఇది ఫ్రై అవ్వాలండి. అయితే ఇది ఫ్రై అయ్యాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. నేను మీడియం సైజు నాలుగు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నాన్ వెజ్ కదండి, నాన్ వెజ్లోకి కొంచెం మనకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఎక్కువగానే ఉండేటట్టు చూసుకోండి.
ఇవి త్వరగా ఫ్రై అవ్వడానికి మనం కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే ఏంటంటే త్వరగా ఫ్రై అవుతాయి. మీడియం ఫ్లేమ్లో ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచాలండి. చూడండి, ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయినప్పుడు ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టే కొద్దిగా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా రుబ్బుకున్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మంచిగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు దీన్ని ఇలా వదిలేయాలండి. అలాగే ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు నేను ఏం చేశానంటే ఒక మీడియం సైజ్ టమాటాని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పీసెస్ అందులో వేసుకుందాము. కాస్త పుదీనా, కాస్త టమాటా ముక్కలు వేసేసుకుందాం. చూడండి, టమాటా ముక్కలు, పుదీనా వేసాను. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేటట్టు మనం కలుపుకోవాలండి. మళ్ళీ దీన్ని ఒక ఫైవ్ ఐదు నిమిషాల పాటు ఇలా వదిలేద్దామండి. టమాటాలు మంచిగా వేగినాయి. ఇందులో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే మసాలాలు వేసేసుకుందాం. కాస్త ఉప్పు. ఇందాక నేను ఆల్రెడీ చేపల్ని ఉప్పు పెట్టి కడిగాను కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు సరిపోతే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. మనకి రుచికి సరిపడా కారం, నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువనే ఉండాలి కదా, త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను. అలాగే నా దగ్గర ఆల్ మిక్స్డ్ మసాలా పొడి ఉంది, అది వేసాను. అది వేసి మంచిగా కలుపుకోవాలండి. నాన్ వెజ్లోకి కారమను ఆయిల్ ఎంత ఉంటే అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట.
ఒక రెండు నిమిషాలు ఆగాక మళ్ళీ చూపిస్తానండి. చూడండి, ఇదిగోండి ఆయిల్ కాస్త పైకి తేలింది చూసారా. ఆయిల్ పైకి తేలినప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకోవాలండి. తర్వాత మనం ఈ వాటర్ కాస్త బాగా ఇంకిపోయేటప్పుడు మనం చేప ముక్కలు వేసుకుంటే సరిపోద్దండి. ఇదిగోండి చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది చూసారా. అలాంటి టైంలో మనం ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను అందులో ఒక్కొక్కటిగా వేసుకోవడం అండి. జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇదిగోండి చేప ముక్కలన్నీ వేసాక ఒక రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టుకొని వదిలేయాలండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మనం నెమ్మదిగా ముక్కల్ని రెండో పక్కకి తిప్పుకోవాలండి. మాకు ఇక్కడంతా ఫ్రోజన్ చేపలు దొరుకుతాయండి. ఫ్రెష్ చేపలు మన ఇండియాలో లాగా దొరకవు ఇక్కడ. ఎంతైనా ఫ్రెష్ చేపలకున్న టేస్ట్ అది వేరు, ఇక్కడ మాకు దొరికే చేపల టేస్ట్ అది వేరు. ఏదో తిన్నామంటే ఇంకా తెచ్చుకొని చేపలు తిన్నామన్న ఫీలింగ్ కోసం తెచ్చుకోవడం. ఇదిగోండి చూడండి, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకొని దించుకోవడమేనండి. మాకు ఈ కన్సిస్టెన్సీ చాలా అనిపించింది, ఇంకా అందుకని దించేసుకున్నాం. చూడండి, నూనె కూడా పైకి తేలింది, అంటే కర్రీ అయిపోయినట్టే.
ఓకేనా? సింపుల్గా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు చేపల ఇగురండి. ఇంకా చల్లారే కొద్దీ ఇంకా గట్టి పడుతుందండి.
చూస్తుంటేనే నోట్లో లాలాజలం ఊరిపోతుంది కదండి, నోరు ఊరిపోతుంది కదా. ఇక ఎంజాయ్ చేసాం కదా, అంత చక్కగా డిఫరెంట్ స్టైల్లో తయారు చేసింది కదండి. ఇక ఈ రోజు వీడియో ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.